మనము మంచి చేసామనుకో మంచి కోస్తాం, చెడు చేసామనుకో చెడు కోస్తాం, నిందలు వేసామనుకో నిందల పాలవుతాం. లేకపోతే ఏదైతే విత్తుతావో, చెడు విత్తినా మంచి విత్తినా ప్రతి దానికి అది నీకు సంభవిస్తుంది అనే మొట్టమొదటి లెసను యాకోబు నేర్చుకున్నట్లుగా సంఘములో ఉన్న సేవలో ఉన్న మనందరము భయము కలిగి ఈ పాఠము నేర్చుకుందాము గాక. దేవునికి స్తోత్రం. గలతీయులకు రాసిన పత్రికలో ఆ మాట రాయబడి ఉంది, చదువుదాం నాన్న. గలతీయులకు రాసిన పత్రిక వాక్యంలోకి వెళ్ళే ముందు ఈ వచనాన్ని మీకు చూపిస్తాను. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, గలతీ పత్రిక 6:7 ఏమని రాయబడి ఉందంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. అందరూ చెప్పండి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. హల్లెలూయా. ఇప్పుడు లాబాను ఒడిలో లేక లాబాను బడిలో యాకోబు నేర్చుకున్న మొట్టమొదటి లెసన్ ఏంటి? విత్తినది. మీ పక్కన వాళ్ళు చెప్పండి, విత్తినది. దయచేసి ఎవరు నిద్రపోమాకండి. విత్తినది కోయడం, కోస్తాం. మామగారు మరి నెల రోజులు లాబాను యాకోబుకి కుర్చీ వేసి మేపాడు. ఏం చేశాడు చెప్పండి? మరి చెల్లెలు కొడుకు వచ్చాడు. ఒకరోజు నాటుకోడి, ఒకరోజు ఫిష్ ఫ్రై, ఇంకో రోజు చెప్పండి పెద్దోడు, చిన్నోడు, మధ్యలోడు, హల్లెలూయా, యోహాను, పేతురు, అన్నీ వేపేసి పెట్టేసి నెల రోజులు మేపి ఇక వచ్చి అంటున్నాడు.